బీజేపీ ఇది వాగ్దానం చేయలే. ముస్లింలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అందులో ఉంటే బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించదు. ఇది ఏ సభ కావచ్చు, ఏ సభ కావచ్చు, మీరు క్లారిటీ ఉండండి, మీరు క్లారిటీ ఉండండి. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి మీరు బూర నర్సయ్య గౌడ్ మీరు చెప్పింది చేయడానికి కాదు. మీరు చెప్పింది మీరు నలభై రెండు శాతంతో పాటు అన్ని కావాలి, అన్ని కావాలి, అన్ని కావాలి, అన్ని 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 కావాలి. అంతేకాని ఒక అంశాన్ని పెట్టుకుని లేదే. దయచేసి మీరు ఇక్కడికి బీసీ రావడం జరిగింది.
ఇప్పుడు రైట్ రైట్ దయచేసి
ఇక్కడ బీసీ పోరాటం చేసుకోవాలి.
దయచేసి
ఒక పార్టీకి కొమ్ము వేస్తే విధానం చేయాలంటే తప్పు. అందుకొరకు దయచేసి అందుకొరకు
right, thank you. Okay, right అండి, thank you.
నిజంగా బీసీలకు అందుకొరకు
Okay, thank you.
బీసీలకు
ఒక్క నిమిషం. Hello sir. Okay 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 okay.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఆగండి ఆగండి
దయచేసి అందరు కూర్చుండి, ఏం జరుగుతలేదు ఇక్కడ, అందరు కూర్చుండి, ప్రశాంతంగా ఉంది.
ఆగండి. దయచేసి దయచేసి ఈ ఉద్యమం మీద ఈ ఉద్యమం మీద గౌరవం ఉంటే, ఈ పోరాటంలో పాల్గొనాలనుకుంటే ప్రశాంతంగా ఉండండి, సమాధానం లభిస్తారు.
అప్పుడప్పుడు ఇట్లా ఉంటుంది సభ, మీరు కూర్చోండి, అందరు కూర్చోండి.
ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
దయచేసి అందరూ కూర్చోండి, ఏం లేదు ఇక్కడ.
బూర నరసయ్య బూర నరసయ్య గౌడ్ మాజీ మాజీ పార్లమెంటు సభ్యుడు.
మీడియా మీరు కూర్చోండి దయచేసి, మీడియా పీపుల్, మీడియా పీపుల్ దయచేసి అక్కడ ఏం కనిపించలేదు.
ఆగండి అన్న, ఆగండి అన్న, సమాధానం ఇస్తాను కదా.
వాళ్ళు దయచేసి వాళ్ళు అందరూ బాగానే ఉండండి.
ఇక్కడ సమాధానంతో బయటికి పోదాం, ఇక్కడ నుంచి సమాధానంతో బయటికి పోదాం. బూర నరసయ్య గౌడ్ మాజీ పార్లమెంటు సభ్యులు గారు ఫస్ట్ మన బంధువు, ఇది మర్చిపోవద్దు. రెండవ విషయం రెండవ విషయం వారు పార్లమెంటు సభ్యులు, రాజ్యాంగం గురించి, పార్లమెంటు విధానం గురించి, చట్టాల గురించి సంపూర్ణంగా తెలిసిన వ్యక్తి. అలాంటి పార్లమెంటు సభ్యుడి ముందు బీసీల యొక్క తలరాత, విధిరాత, వాళ్ళ బ్రతుకు యొక్క విముక్తి పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లోనే ఆ చట్టాన్ని పెట్టి పరిష్కరించాల్సిన సంగతి కూడా ఆయనకు తెలుసు.
కానీ కానీ ఒక బీజేపీ పార్టీ ప్రతినిధిగా, మాజీ పార్లమెంటు సభ్యుడిగా ఈ సమస్యకి పరిష్కారం నైన్త్ షెడ్యూల్ అని తెలిసి కూడా ఇప్పటి వరకు బూర నర్సయ్య గౌడ్ గారి నోట్ల నుంచి నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేస్తానని చెప్పలేదు. ఆగండి, ఆగండి. ఎందుకు భయం? ధైర్యమే ధైర్యమే మనల్ని రాజులు చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ధైర్యమే మనల్ని రాజులు చేస్తుంది, రాజ్యాధికారం ఇస్తుంది. ఒకవేళ బీజేపీ పార్టీలో మీరు నైన్త్ షెడ్యూల్ కోసం యుద్ధం చేసి నువ్వు నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టిస్తే నిన్ను పార్లమెంటుకు మేము పంపించుకుంటాం, మేమే పంపించుకుంటాం పార్లమెంటుకి. ఎవరికి భయపడేది లేదు. నైన్త్ షెడ్యూల్ నైన్త్ షెడ్యూల్లో ఈ చట్టాన్ని పెట్టి ఆ పరిష్కారం కోసం మీరు పోరాడతారా లేదా ఈ వాక్యం మీరు చెప్పాల్సిందే.
ఈరోజు ఇది బీసీ కుటుంబ సభ్యుల సమావేశం, రాజకీయ పార్టీల సమావేశం కాదు.
సమావేశం.
నేనేం చెప్పాను, నలభై రెండు శాతం ఎంత ఇంపార్టెంటో స్థానిక సంస్థల్లో తొమ్మిది షెడ్యూల్తో పాటు ఆర్థికంగా అనేక అంశాలు ఉన్నాయి, వాటి మీద పోరాటం చేయటం అనేది కూడా ఇంపార్టెంట్. మీరు డైవర్షన్ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇక్కడ మీరు నేను చెప్పేది వినండి. ఈ రోజు ఎందుకు నేను చెప్తున్నా అంటే, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది షెడ్యూల్ కాకుండా బీసీల తలరాతలు మార్చే అంశాలు కూడా ఉన్నాయి. ఆ అంశాల్ని ఆ అంశాల్ని ఆ అంశాల్ని ఆ అంశాన్ని కూడా మన తలరాతలు మారుస్తాయి. అరే వినండి,
వద్దు వద్దు, ఎవరు వారు చెప్పేసి పంపిద్దాం వారు. ఓకే రైట్, వద్దు.
నేనేం చెప్తున్నా, తొమ్మిది షెడ్యూల్ తో పాటు BC
Right right sir, thank you. E W S గురించి మాట్లాడద్దు, తొమ్మిదో షెడ్యూల్ గురించి కూడా మీరు ఏమన్నారు sir? Right right right.
ఇక్కడ వద్దు. Okay okay right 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 right. దయచేసి దయచేసి అందరూ సైలెంట్ గా ఉండండి.
ఈ రోజు నేనేం చెప్తున్నా, ఫార్టీ టూ పర్సెంట్ తో పాటు ఈ రోజు ఈ రోజు
సరే, వారి వారి అభిప్రాయం వారు చెప్పుకునే వారికి స్వేచ్ఛ ఉంటుంది.
అదే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ గురించి చెప్పడం జరుగుతుంది.
దయచేసి.
అందుకొరకు బీసీల తలరాత మాట్లాడితే అన్ని అంశాల గురించి కూడా మనం పోరాటం చేయాలని నా యొక్క నా యొక్క ఇది కాంగ్రెస్ మీటింగ్ అని అనుకుంటే నేను రాగలేకపోతుంది. మీరు కాంగ్రెస్
ఓకే ఓకే రైట్ రైట్. బాబు, ఇది ఎవరి న్యూట్రల్ సమస్య, న్యూట్రల్ మీటింగ్. సరే, వారి అభిప్రాయం వారు చెప్పారు. హలో, దయచేసి అందరూ
బూర నరసయ్య గౌడ్ గారు, ఆగండి సార్.
ఓకే ఓకే రైట్ okay right.
బూర నరసయ్య గౌడ్ గారు నైన్త్ షెడ్యూల్ మీద
మన శాంతి ఉండాలి. శాంతి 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 శాంతి.
ప్రకటన చేయలేదు. బూర నరసయ్య గౌడ్ గారు పార్లమెంటు సభ్యుడై ఉండి నైన్త్ షెడ్యూల్ మీద ప్రకటన చేయలేదు, చేయలేదు. బూర నరసయ్య గౌడ్ గారు నైన్త్ షెడ్యూల్ మీద ప్రకటన చేయలేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి.
దయచేసి
ఇప్పుడు బూర నరసయ్య గౌడ్ గారే
దయచేసి ఎవరు మనం మాట్లాడతారు ఇప్పుడు. మన ఎవరి అభిప్రాయం వారు చెప్తున్నారు. ప్రజాస్వామ్యం మనం మనం అర్థం చేసుకోవాలంటే ఎవరి అభిప్రాయం వాళ్ళు చేసుకుంటారు. మీరు దయచేసి వినండి, ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకుంటారు. మనం మౌనంగా ఉందాం. ఒకసారి మైకి నాకు ఇంకా గొడవద్దు.
మీరు ఆ మాట మీరు ఆ మాట ప్రకటించకపోతే మీరు ఆ మాట ప్రకటించకపోతే ఆటోమేటిక్ గా BC సమాజం నుంచి మీరే బహిష్కరణ గురైపోతారు, మీరే బహిష్కరణ గురైపోతారు, మీరే బహిష్కరణ గురైపోతారు, మీరే బహిష్కరణ గురైపోతారు అంటున్నా.
దయచేసి దయచేసి okay right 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 okay okay right.
మీరు నైన్త్ షెడ్యూల్ ప్రకటించకపోతే మీరే బహిష్కరణ గురైతారు.
Hello, right right right. Thank you thank you. Right, okay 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 sir. మీరు కూర్చోండి సార్, మీరు మీరు కూర్చోండి. దయచేసి అందరూ కూర్చోండి. బీసీల సభ ఇది, ప్రశాంతంగా జరగాలన్నా వద్దా? మనం ప్రశాంతంగా జరగాలనుకున్నప్పుడు అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నా. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నా. ఎవరికి మైక్ ఇవ్వడం లేదు. మీరు ఒకసారి ఒక కళాకారుడు ఒక పాట పాడండి, లేదంటే మన డీజీపీ పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
బీసీ మిత్రులారా, అందరికీ శుభాభివందనాలు. యాక్చువల్ గా ఈ రోజున నాయకులు ఎవరు నాయకులు ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ హలో, ఇక్కడ మీకెవరికి చెప్పాల్సిన అవసరమే లేదు, మీకంతా తెలుసు. ఈ రోజున నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ కి ఏదో చావు తెలివితేటలు వచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజున బీజేపీ చేతుల్లో ఉంది. నైన్త్ షెడ్యూల్లో పెట్టి.